శ్రీమద్భాగవతమును telugu లోకి అనువదించిన potana తన రచనా ప్రారంభంలో బ్రహ్మదేవుని కొనియాడుతూ తనను ఆశీర్వదించుమని కోరుతూ స్తుతించిన పద్యం. ఆతత సేవ చేసెద సమస్త చరాచర భూత సృష్టి విజ్ఞాతకు, భారతీ హృదయ సౌఖ్య విధాతకు, వేదరాశి నిర్ణేతకు, దేవతా నికర నేతకున్ కల్మష చేతకున్ నతత్రాతకు ధాతకు నిఖిల తాపసలోక శుభప్రదాతకున్. భావం: చరాచర ప్రపంచాన్నంతా చక్కగా సృష్టింపచేసేవాడు, సరస్వతీదేవి హృదయానికి సంతోషాన్ని కలిగించేవాడు, వేదాలన్నింటినీ సమర్థంగా సమకూర్చినవాడు, దేవతల నాయకుడై తీర్చిదిద్దినవాడు, భక్తుల పాపాలను పోగొట్టి రక్షించేవాడు, సాధుజనులకు శుభాలను సమకూర్చేవాడు అయిన బ్రహ్మదేవుని మిక్కిలి శ్రద్ధతో కొలిచెదను. అర్థాలు: ధాతకున్ బ్రహ్మదేవునకు, సమస్త చర ప్లస్ అచర కదలునట్టి కదలనట్టి సమస్త జగత్తులోని భూత సృష్టి ప్రాణులను సృష్టించి విజ్ఞాతకు నేర్పరికి, భారతి భారతీదేవి హృదయ సౌఖ్య విధాతకు హృదయానికి సంతోషం కలిగించేవానికి, వేదరాశి వేదాల సమూహాలను నిర్ణేతకు ఏర్పరచిన వానికి, దేవతా నికర దేవతల సమూహము యొక్క నేతకున్ నాయకునికి, కల్మష జేతకున్ పాపములను పోగొట్టేవానికి, నతత్రాతకున్ మృక్యుడి భక్తులను రక్షించేవానికి, నిఖిల సమస్త తాపసలోక తాపసుల సమూహానికి, శుభప్రదాతకున్ శుభాలను సమకూర్చేవానికి, ఆతత మిక్కిలి శ్రద్ధతో సేవన్ ప్లస్ చేసేదన్ సేవ చేసేదను. ఆతత సేవ చేసెద సమస్త చరాచర భూత సృష్టి విజ్ఞాతకు, భారతీ హృదయ సౌఖ్య విధాతకు, వేదరాశి నిర్ణేతకు, దేవతా నికర నేతకున్ కల్మష జేతకున్ నతత్రాతకు ధాతకు నిఖిల తాపసలోక శుభప్రదాతకున్.